ఎక్కడ కొట్టడం జరిగింది? తన సొంత కొడుకు ఎవరైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారో రవికుమార్ అని, అతని ఇంట్లో ఉంటే అతన్ని కొట్టడం జరిగింది. ఆ సమయంలో రవికుమార్ ఇంట్లో లేడు. ఇక్కడ కొంతమంది ఫోన్ చేసి చెబితే దేవరాపల్లి ఎస్ఐ నాగేంద్ర అతని కానిస్టేబుల్తో అక్కడికి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా బూడి ముత్యాల నాయుడును చూసినానని చెప్పేసి ఆయనే ఒప్పుకున్నాడు మీడియా ముందర. అతను గంగాధర్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసిన వెంటనే దేవరాపల్లి పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. సరే, ఆ అబ్బాయిని కంప్లైంట్ ఇచ్చాడు. సరే, పోలీసు ఏం చర్యలు తీసుకోలేదు, చూశాం. ఆ అబ్బాయిని నేను ఇంటి దగ్గర వదిలేసి, ఆ అబ్బాయి ఇల్లంతా డ్యామేజ్ చేశారు, చాలా ధ్వంసం చేశారంటే పోయి చూసొద్దామని చెప్పేసి నేను ఒక్కడనే వెళ్లకుండా మీడియాను కూడా నాతో తోడు తీసుకెళ్లా. తీసుకెళ్లి నేను వెళ్ళేటప్పుడు అనకాపల్లి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్కి చెప్పాను. నా ఫోన్లో కాల్ రికార్డ్స్ ఉన్నాయి. సార్, నేను ఇటు వెళ్తున్నానంటే ఎస్పీ గారు మీరు వెళ్ళొద్దండి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని. నేను ఒక భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్గా మా కార్యకర్తను దౌర్జన్యంగా కొడితే ఆ కార్యకర్త ఇంటి దగ్గరికి వెళ్ళి నన్ను పరామర్శించకూడదని చెప్పడం ఎస్పీ గారు మీరు కరెక్ట్ కాదు అని నేను ఎస్పీ గారికి చెప్పడం జరిగింది. ఆ పక్కనే డిఐజీ కూడా ఉన్నాడు. ఎస్పీ గారు మురళీకృష్ణ, డిఐజీ విశాల్ కొన్ని ఇద్దరితో కూడా మాట్లాడాను. నేను అక్కడికి వెళ్తున్నాను, మా కార్యకర్తని వాళ్ళు వెళ్ళొద్దు, అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటారు. ఆ గ్రామంలో మా కార్యకర్త ఎక్కడైతే దెబ్బతిన్నాడో ఆ ఇంటికి వెళ్ళి పరామర్శిద్దామని చెప్పి వెళ్తే అక్కడికి వెళ్ళొద్దండి అన్నారు. నేను 4:30కు ఆ గ్రామానికి చేరుకున్నా. పోలీసులు వచ్చి అడ్డగించుకున్నారు, మీరు వెళ్ళొద్దండి, ఇక్కడ బూడి ముత్యాల నాయుడు అక్కడే చేరేసుకొని కూర్చున్నాడు వాళ్ళ ఇంటి దగ్గర, ఆ అబ్బాయిని చంపేస్తారు, మీరు వెళ్ళొద్దండి, మీరు వెళితే ఇక్కడ ప్రాబ్లం అవుతుందని. సరే, నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళొద్దని చెప్పే హక్కు మీకు లేదు అని చెప్పేసి నేను అక్కడే కూర్చున్నా. నేనేం ఎక్కడ కూడా మీడియా చూస్తున్నారు, నేను మీరు కావాలంటే వాళ్ళని కంట్రోల్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి, నేనేంటి ఒక మా కార్యకర్త ఇంటికి పోవద్దని చెప్పేసి ఒక అభ్యర్థిగా నేను వెళ్తే మీరు చూశారు కదా ఏం జరిగిందో. పోలీసు వచ్చి, డిఎస్పీ వచ్చి మీరు ఇక్కడ ఉంటే ప్రాబ్లం అని చెప్పేసి నన్ను పోలీసులు బలవంతంగా తీసుకొచ్చి పోలీస్ కారు ఎక్కించారు. ఇది ఎక్కడి న్యాయం? అంటే ఎక్కడున్నా మనం? నేను ఒక అభ్యర్థిగా, నేషనల్ పార్టీ అభ్యర్థిగా, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్త అతన్ని కొడితే అతన్ని చాలా ఇబ్బందులు కాళ్ళతో చెప్పులతో కొట్టారు డైరెక్ట్గా బూడి ముత్యాల నాయుడు. అతన్ని పరామర్శించడానికి నేను వెళ్తే ఆ గ్రామంలో నేను ఉన్నంతసేపు ఏమీ చేయలే. ఎప్పుడైతే పోలీసు ఈ 5-6 మంది అక్కడ 5-6 మంది పోలీసు నన్ను మొత్తం ఎత్తుకొని జీపులో పడేస్తే అప్పుడు ఏం చేశారు, వచ్చి మొత్తం జీపు చుట్టుకున్నారు. జీపు చుట్టుకొని అక్కడ గొడవ చేసి మొత్తం కార్లన్నీ ధ్వంసం చేశారు. ఇదంతా కూడా అనకాపల్లి ప్రజలకు తెలియాలి.
అంటే నేను ఒక మాట అక్కడ చెప్పినంటే తెలుగుదేశం కార్యకర్తల చేతగాని వల్ల, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల చేతగాని వల్ల, జనసేన కార్యకర్తల చేతగాని వల్ల ఈ ఎలక్షన్ టైంలో ఇది మంచిది కాదు, law and order problem create చేయకూడదు అని పోలీసులకు సహకరిస్తే అప్పుడు వీళ్ళు రెచ్చిపోయి, నేను అడుగుతున్నా పోలీసు వాళ్ళని, నేను ఆ గ్రామంలో దాదాపు 3 గంటల సేపు ఉంటే అక్కడ ఉద్రిక్త ఉందని మీకు తెలిసి నన్ను వెళ్ళొద్దని చెప్పేటప్పుడు నేను అనకాపల్లి ఎస్పీకి చెప్పాను, డిఐజీకి చెప్పాను, డిఎస్పీకి చెప్పాను. ఎందుకు కనీసం 10 మంది పోలీసులు లేరా ఈ జిల్లాలో? ఈ జిల్లాలో కనీసం 10 మంది పోలీసులు లేరా అంటే అతను ఒక డిప్యూటీ సీఎం, అతను ఏమి చెబితే అది జరగాలని పోలీసులు మీరు వారి మోకాళ్ళ చేతుల కింద నీళ్లు తాగుతున్నారంటే ఇంతకన్నా సిగ్గుందా మీ వ్యవస్థకి? పోలీస్ వ్యవస్థకి ఇంతకన్నా సిగ్గుందా? నేను ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని, 12 సంవత్సరాలు రాష్ట్రం చేసిన క్యాండిడేట్ ని, నాకే అక్కడ రక్షణ లేకుంటే మాడుగుల్లో ప్రజలకి మీరు ఏ రక్షణ ఇస్తారు? రేపు ఎలక్షన్ ఏ విధంగా జరిపిస్తారని చెప్పేసి పోలీసులు వాళ్ళు అడుగుతున్నా. నేను ఏ చిన్న తప్పు చేసినా కూడా మొత్తము ఎన్టీవీ ఉంది, TV9 ఉంది, ఏబిఎన్ ఉంది, TV5 ఉంది, మిగతా లోకల్ ఛానల్స్ అందరూ కూడా ఉన్నారు. నేనేదన్నా ఒక్క మాట రెచ్చగొట్టినా కానీ నేను మాట కూడా మాట్లాడలేదు పోలీసుతో. మీరు మా కార్యకర్తకు అన్యాయం జరిగింది, ఆ అబ్బాయిని కొట్టారు, ఆ అబ్బాయిని పరామర్శించి ఆ అబ్బాయిని ఇంట్లో వదిలేస్తానని చెప్తే దానికి పోలీసులు సహకరించకుండా ఇప్పుడు ఏం చేస్తారు? నేను అనుకుంటున్నా పోలీసులు నేనే దౌర్జన్యం చేసిన కేసు పెడతారా పెట్టరా? ఈ పోలీసు అలాంటి వాళ్ళ కాదా? అక్కడ బూడి ముత్యాల నాయుడు డైరెక్ట్ గా వచ్చి కారు అద్దాలు పోలుకొట్టింది చూసాం, అందరూ రికార్డు చేసుకున్నారు. అతను డిఎస్పీ సాక్షిగా, మీడియా సాక్షిగా నేను వెళ్లే వెహికల్ కు ఒక సిమెంట్ బెంచి అడ్డం వేసుకొని బూడి ముత్యాల నాయుడు కూర్చున్నాడా లేదా? మీరు చూశారా లేదా? మరి ఏం చేస్తా మరి ప్రజాస్వామ్యంలో? ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పోలీస్ వ్యవస్థ ఇది ఉంటే నేను దీన్ని అంత ఈజీగా వదలను. రేపు ఆ గ్రామానికి ఇంటింటికి వెళ్లి ఆ గ్రామంలోనే మెజారిటీ తెప్పించుకోకుండా చూడండి. ఆ గ్రామంలోనే మెజారిటీ తెప్పించుకుంటాను. ఎవరు వస్తారు నేను, ఎందుకంటే మంచిగా పోయా పోలీసును చూసిన. ఇప్పుడు నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ పెట్టుకుని సెంట్రల్ గవర్నమెంట్ పోలీసుని తీసుకుని ఈ గ్రామంలో నేను క్యాన్వాస్ చేయకుండా అడగమను. నేను కూడా కార్యకర్తలు ఈ మాదిరి చేయాలంటే నాకన్నా మించినోడు లేదు, నాకన్నా మించినోడు లేదు.
మీరు పోలీసుని అడ్డం పెట్టుకొని పోలీసు నన్ను అరెస్ట్ చేస్తున్నామని చెప్పి నేనేం తప్పు చేశానండి? నా కార్యకర్తను కొడితే, నా కార్యకర్తను పరామర్శించడానికి వెళ్తే పోలీసులు అడ్డుపడి నన్ను అరెస్ట్ చేసి ఈ పోలీస్ స్టేషన్కి తీసుకొని వస్తారా? అతని బూడి ముత్యాల నాయుడుకు సలాం కొడతారా? ఏంటి ఇది? ఇదే ఆ పోలీస్ వ్యవస్థ. మేము చూస్తూ ఊరుకోవాలా? ఇన్ని రోజులు 10 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా చేసిన దందా ఇదేనా? అక్కడికి వచ్చిన వాళ్ళంతా ఎవరు? ప్రతి ఒక్కరి ఫోటోలు ఉన్నాయి. అక్కడంతా ఇసుక దందా చేసి ఇతని కింద పనిచేసి అవినీతిలో సంపాదించుకున్న వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఈరోజు పోలీసులను కొట్టారు, పోలీసు వెహికల్ పగలగొట్టారు, మా వెహికల్స్ అన్ని ధ్వంసం చేశారు. అయితే ఏమవుతుంది? పోలీస్ అంటే ఈరోజు అనకాపల్లి ప్రజలంతా గమనించాల్సింది ఒకటి, నేను ఇన్ని రోజులు 40 రోజుల నుంచిగా ఎంత పీస్ఫుల్గా, ఎంత పగడబందీగా అందరికీ నమస్కారం పెట్టుకుంటూ నాకు ఓటు వేయండి, అనకాపల్లిని అభివృద్ధి చేస్తానంటే ఏ విధంగా ఈరోజు బూడి ముత్యాల నాయుడు ఒక ఫ్రస్ట్రేషన్లో అతను డిపాజిట్ లేకుండా ఓడిపోతాము, తల్లిని అక్కడ తల్లి వచ్చి నువ్వు చేసే పని మంచిది కాదంటే తల్లిని కొట్టాడు, కొడుకు వచ్చి నువ్వు చేసే మంచి పద్ధతి కాదంటే కొడుకుని కొట్టాడు, బామర్ది సొంతం భార్య తమ్ముడు గంగాధర్, అతని భార్య ఎవరైతే అతను చంపాడో ఆ భార్య తమ్ముడు గంగాధర్ అతన్ని కొట్టింది. అతను బీజేపీ కార్యకర్త. అతనికి పరామర్శించడానికి నేను వెళ్ళిపోతే ఈ మాదిరి చేస్తే పోలీసులు ఏమి చేస్తారో చూద్దాం. ఉదయం జరిగితే ఇంతవరకు కూడా బూడి ముత్యాల నాయుడు కాదు, అతని కారు ధ్వంసం చేశారు ఉదయమే, అక్కడ మోటార్ సైకిల్ ధ్వంసం చేశారు, ఒక డ్రోన్ ఉంటే ఆ డ్రోన్ ధ్వంసం చేశారు, వాళ్ళ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు బూడి ముత్యాల నాయుడు మనుషులు, బూడి ముత్యాల నాయుడు. ఇంతవరకు నేను పోలీసులకు చెప్తున్నా, ఒక డజన్ గాజులు తీసుకుని లేకుంటే ఏం చేయాలి మరి? నేను ఏమి చేయాలి? వేరే కారు ఉందా?
బండి కాదు, జనాలు అన్ని డబ్బులు నా కారు డ్యామేజ్.
ఆగనా.
అన్నా, నువ్వు రికార్డు కొట్టు. అన్న ఒకసారి సైడ్ రా, లైవ్ వెళ్తుంది.
రాజకీయ పక్షాలు
సార్ కొంచెం ఇట్టండి సార్, కొంచెం.
మీరు స్ట్రోలింగ్ ఇచ్చినారు, మీ వాళ్ళు నెగిటివ్ గా వేస్తున్నారు, వాళ్ళకి అడ్వాంటేజ్ గా వేసి ఎందుకమ్మా ఇట్లా ఈ బతుకు బతకదానికన్నా ఎందుకు?
కేబుల్ నీ దానికి పెట్టేస్తా.
ఆడ ఏం జరిగింది? మీడియా అంత లేదు, మీడియా అంత లేదా? ఎందుకు? నేను చెప్తా తీసుకో, నువ్వేంది నేను చెప్తా తీసుకో. కొన్ని ఛానల్లో సిగ్గు ఉండాలి. అక్కడ నేను మా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్త, పోలీసులు వెళ్ళండి ఇట్లా అంటే ఏంటి? మనం ప్రజాస్వామ్యంలో నేను ఎక్కడైనా కానీ ఓటు అడిగే హక్కు ఉంది. అది కార్యకర్తలు కొడితే పరామర్శించడానికి వెళ్ళకూడదు వాళ్ళ ఇంటికి. మొత్తం పోలీసులు నన్ను వాపస్ తీసుకుని వచ్చేస్తే వాళ్ళు వచ్చేసి సరౌండింగ్ చేసుకుని చేశారు. మా కార్యకర్తలు చెప్పిన వాళ్ళు ఏమైనా అల్లరి చేయనివ్వండి, మనం కొడితే కూడా కొట్టించుకుందాం, దేశానికి తెలియాలి. ఈ మూడు ముత్యాలు ఏంటంటే నా కారుకు అడ్డంగా చేరేసుకో, మామూలుగా సిమెంట్ అంటే ముగ్గురు కూర్చుండే బెంచ్ వేసుకుని అడ్డం కూర్చున్నాడు. పోలీసులు సాక్షిగా పోలీసులను కొట్టారు, మా కార్లన్నీ పాల్గొట్టారు. నేను ఓపిగ్గా చూస్తూ కూర్చున్నా, చూద్దాం ఏం చేస్తారు పోలీసు అని. 3 గంటలు నేను ఆ గ్రామంలో మీరు వెళ్ళొద్దు సార్ అంటే నేను ఒక టెంపుల్ దగ్గర కూర్చొని మీరు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు వెళ్తాను, నేను ఆ అబ్బాయిని అయితే చూసి రావాలి, మా కార్యకర్తలు కొట్టారని చెప్తే 3 గంటల సేపు పోలీసు బందోబస్తు ఇవ్వకూడదా అండి?
కేబుల్
ఎంత అనకాపల్లి నుంచి ఎంతసేపు రావాలి? అనకాపల్లి నుంచి దేవరాపల్లికి 40 మినిట్స్ వచ్చేయచ్చు, లేకుంటే గంట సేపు. 3 గంటల సేపు నేను ఎస్పీతో మాట్లాడినా, గ్రామానికి పోతున్నానని, డిఎస్పీతో మాట్లాడినా, డిఐజీతో మాట్లాడినా, అయినా కూడా ఒక్క పోలీసులు లేరు. ఎవరైతే మాతో ఉన్నారో ముగ్గురు నలుగురు పోలీసులు వాళ్ళు. దాని తర్వాత డిఎస్పీ వచ్చాడు, లింగు లింగు లింగుకుండా ఒకడే వచ్చాడు. ఆయన దగ్గర వెపన్ లేదు, రివాల్వర్ కూడా లేదు. కనీసం డిఎస్పీని అయితే పాపం ఒక 3 గంటల సేపు ఆడుకున్నారు. ఆయన్ని తోశారు, ఎస్ఐని తోశారు, సీఎని తోశారు, సీఏ ఒక లేడీ కానిస్టేబుల్ ను కొట్టారు, పోలీస్ జీప్ పౌలు కొట్టేశారు, మా కార్లన్నీ పౌలు కొట్టేశారు. ఈ దౌర్జన్యం అంతా కూడా మొత్తం చూసుకోకుండా బుద్ధి లేని కొన్ని ఛానళ్లు రకరకాలుగా ప్రచారం చేస్తున్నారంటే ఏమనుకోవాలి? అందుకే నేను చెప్తున్నా, సాక్షికి ఒక సిస్టరు బ్రదర్ ఉన్నాడు. దీనివల్ల ఈ ఆంధ్రప్రదేశ్ లో ఈ పరిస్థితి ఏర్పడింది. తప్పకుండా రేపు ఏదైతే భాస్కర్ రావు ప్రోగ్రాము జరుగు తీరుతుంది, మామూలుగా అనుకునే దానికన్నా ఇంకా కొంతమంది ఇంకా కొంతమంది నాయకులు చేరుతున్నారు. రేపు చూస్తాం, ఏదైతే అనుకున్నదో రెట్టింపు ఉత్సాహంతో చేస్తాం. ఆ గ్రామంలో నేను వెళ్ళి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తా. ఈ రోజు పోలీసులు ఏదైతే వహించిన తీరు, దీని మీద నేను సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు నైటే వెళ్లి కంప్లైంట్ చేస్తా. దీని మీద యాక్షన్ తీసుకుంటా. మొత్తం ఒకటి కాదండి, అందరూ మీడియా ఉన్నారు. మేము అక్కడ పరామర్శించడానికి వెళ్తే నేను ఎక్కడ కూడా పోలీసులు చూస్తున్నారు, మీడియా చూస్తూ ఉంది. అతను వాళ్ళ మదర్ను కొట్టాడు, వాళ్ళ కొడుకును, ఈయన క్యాండిడేట్, ఈయన నువ్వు ఇంట్లోకి వచ్చేదానికి లేదని చెప్పేసి ఈయన దుర్భాషలాడాడు. ఆ ఇంట్లోకి నీది కాదు నాది అని చెప్పేశారు. కొడుకు ఎప్పటి నుంచో ఉన్నాడు, ఆయన సపరేట్ గా ఉన్నారు. వీళ్ళ మదర్ చనిపోయింది. కొట్టింది ఎవరిని? వీళ్ళ ఆయన భార్య తమ్ముడిని, అంటే ఆ చనిపోయిన భార్య తమ్ముడిని కొట్టాడు, కొడుకుని కొట్టాడు, తల్లిని కొట్టాడు. ఈ రోజు అందరూ మీడియా చూస్తున్నాగా నువ్వు చేసేది మూడు ముత్యాల నాడు తప్పంటే తల్లిని కొట్టాడు. అదంతా చూస్తున్నారు అక్కడ మేనత్తని, అక్కడంతా చూస్తున్నారు. మళ్ళీ ఛానల్స్ బుద్ధి లేకుండా ఏంటి అనేది తెలుసుకోకుండా మాట్లాడుతూ నా పైన దౌర్జన్యం చేస్తే ఏం చేస్తున్నారు వాళ్ళు? ఇక్కడ పెద్ద ఇంటర్నేషనల్ ప్రూఫ్, ఈయన మీద హత్యా ప్రయత్నం చేస్తారంట. రేపు పోలింగ్ అయిపోయినాక అతనే ఆత్మహత్య చేసుకుంటాడు. ఇతను హత్య అంట. అతను అంత క్యాండిడేట్ అండి, హత్యా ప్రయత్నం అంట. ఏమన్నా మాట్లాడడానికి వాళ్ళు చెప్తే కూడా ఏ యూజ్లెస్ ఫెలో నిన్ను ఎవరు హత్య చేస్తారని చెప్పకుండా ఏమన్నా మాట్లాడతారా? కొంతమంది మోచేతి నీళ్ళు తాగి కొంతమంది మీడియా ఇట్లా చేస్తున్నారు. ఇది టెలికాస్ట్ అవుతుందా? ఇది టెలికాస్ట్ అవుతుందా? ఇప్పుడు అందరు మిగతా వాళ్ళు కూడా చూస్తున్నారు. ఇది టెలికాస్ట్ చేయమని.
ఆగండి అన్న, టేబుల్ ఉందన్న ఈడ. లైట్ ఏదన్నా వెంకటన్నా లైట్
కూడా ఛానల్లో నుంచి కూడా తప్పించడం
అన్న, లైట్ ఇటేనా ఇటు నాకు.
ఒకటి TV9 ఒకటి వాళ్ళు రావడం తీసుకోవడం వెళ్ళడం తప్పించి చూపించడం జరగట్లేదు.
ఇటువన్నా అటు ఇటు పెడతావు ఏంటన్నా? అన్న లైట్ ఇటే.
ఎక్కడ తగ్గేదే లేదు, ఎక్కడ తగ్గేదే లేదు. మన ఇంటికి కూడా బీకలేరు వాళ్ళు. ఏమ్మా, ఈ అమ్మాయి మాత్రం చాలా గట్టిగా నిలబడింది.
వెనక్కి రండి అన్న.